నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? చూడండి, మీరు ప్రతిరోజు వీడియో చూస్తున్నారు. మీ ప్రాబ్లం ఏదున్నా, మీ సమస్య ఏదున్నా, మీ ఇబ్బంది ఏదున్నా కామెంట్ చేయండి. తప్పకుండా మేము మీ అందరి కోసం ప్రార్థన చేస్తాం. తప్పకుండా ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు, నడిపిస్తాడు. చూడండి, ప్రతి విషయంలో మనం బలహీన పడిపోతాం, కృంగిపోతాం, అధైర్యపడతాం. ఏంటి ఏంటి ప్రభువా, నీ సన్నిధిగా నేను వచ్చేది, నిన్నే కదా ఆరాధించేదని చాలా మనం ఆ, నిరాశ పడతాం.
చూడండి ప్రభు,
ఎందుకంటే మన బలహీనతలన్నింటిలోంచి మనం విడిపించే దేవుడు. మన జాబ్ లేకపోతే కృంగిపోతాం, వివాహం కాకపోతే కృంగిపోతాం, గర్భఫలం లేకపోతే కృంగిపోతాం, మన జీవితంలో అనుకున్న జరగకపోతే మనం చాలా కృంగిపోతాం, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం కదా. కానీ వాటన్నిటి నుంచి ఆ, నిన్ను విడిపించేది, నువ్వు కావాలనుకున్నవన్నీ నీకు ఇచ్చేది ఎవరు? ఎవ్వరివ్వరు. కానీ యేసుక్రీస్తు ప్రభు. సమస్తం ఆయనలోనే ఉన్నాయి, సమస్తము ఆయన యందు గుప్తములై ఉన్నాయి. ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం. కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలుకి ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ మాట యెహోషువతో మాట్లాడుతున్నాడు.
ఇక్కడ ప్రభు.
నువ్వెందుకు అంత కృంగిపోయావు, ఎందుకు అంత బలహీనమైపోయావు? మోషే చనిపోయాడు, కానీ నువ్వు లేచి ఈ ప్రజలు తీసుకొని నేను నీకు చూపించు దేశానికి వెళ్ళు. మార్గం అంతట్లో వారు నీ మాట వినేటట్టు నేను చేస్తాను. ఇక్కడ అంటున్నాడు, ఎట్లింటారు నా మాట? మోషేకే తిరగబడ్డారే, మోషే మాటే వినలేదే, ఇంతమందిని నడిపించగలనంటే నేను నిన్ను బలపరిచే దేవుడు, నేను నీకు తోడే ఉన్నాను. మోషేకి ఎట్లా తోడే ఉంటాను, నేను నీకు తోడుగా ఉంటానని ఇక్కడ కృంగిపోయి బలహీనంగా ఉన్న యెహోషువను దేవుడు బలపరుస్తున్నాడు. నువ్వు బలహీనంగా ఉండడం దేవుని చిత్తం కాదు. ప్రతి విషయంలో ధైర్యంగా ఉండాలి, ప్రతి విషయంలో మరి సంతోషంగా ఉండాలి, ప్రతి విషయంలో మరి నీవు విశ్వాసంలో ముందుకే నడిపించబడాలి. ఎందుకంటే అదే దేవునికి ఇష్టం. నేను నీకు తోడే ఉన్నానని చెప్పినప్పుడు కూడా యెహోషువకు బలం రాలేదండి. ఈరోజు ఉదయకాలం ప్రభు నీకు చెప్తున్నాడు, నీతో నాతో మనందరితో ప్రభు ఉన్నాడు కాబట్టి ప్రతి బలహీనత నుంచి ఆయన విడిపించే దేవుడు, సమస్తము ఆయన నీకు ఇచ్చే దేవుడు, నిన్ను సంతృప్తిపరిచే దేవుడు. ఎక్కడ బలహీనమో వాక్యాన్ని పట్టుకో, ప్రార్థించు, తప్పకుండా నిన్ను బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, ఓదారుస్తాడు, తృప్తిపరుస్తాడు. నీ విషయంలో గొప్ప కార్యములు ఆయన చేయబోతున్నాడు. ఈ మాట ఈరోజు నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలు ఏకీవించండి. తప్పకుండా యేసయ్య మీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతున్నాడు. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎవ్వరూ బలహీనతలో ఉండకూడదు నాయన, ఎవ్వరూ కృంగి ఉండకూడదు, అందరూ బలంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలని ఉదయకాలం మాట్లాడు మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, శక్తిని పొందుకోవాలి, నీ అభిషేకం పొందుకోవాలి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, నీ సమాధానంతో నడిపించు నాయన. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండు. కృంగిపోయి చెదిరిపోయిన వారిని మళ్ళా బలపరచండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి. మరి ఏ శ్రమలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, ఏ అప్పుల్లో ఉన్నారు, ప్రతి ఒక్కరికి విడుదల కలిగించు, ప్రతి ఒక్కరికి సమాధానం కలిగించు, ప్రతి ఒక్కరికి సమృద్ధి కలిగించు, ప్రతి వారికి నీ క్షేమం అనుగ్రహించు నాయన. స్కూలుకు కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి, ప్రతి మందిరాన్ని దీవించండి, ప్రతి సేవకులను అభిషేకించి గొప్పగా వాడుకోండి. ప్రభువా, నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం నీ మహిమలో అనుగ్రహించి అన్ని విషయాల్లో బలపరిచి నీ ధైర్యాన్ని ప్రతి ఒక్కరికి ఇచ్చి ముందుకు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ధైర్యపరిచి ముందుకు నడిపించును గాక. ఆమేన్.